ఫైనల్గా మనకు కావాల్సింది దొరికిపోయినాయి. చిన్న చిన్న చూసారా, ఇవే సబ్బులు. కానీ మనకు కావాల్సిన సబ్బు దొరకలేదు. మనకు కావాల్సింది చింతా లెమన్. ఇది ఏందో చింతాలే కానీ వేరేదేదో ఎల్లో అదానికి కలిసి చింతా లెమన్ లైమ్. ఇది లెమన్ కావాలా, ఎల్లో ఎల్లో కలర్లో ఉంటుంది. మనకు కావాల్సిన సబ్బు అయితే దొరకలేదు. భవిష్య ప్రస్తుతానికి ఇదే తీసుకుంటున్నాను. డెటాల్ తీసుకున్నావా? చింతాల్లో దొరకలేదు, డెటాల్లో వాడేద్దాం. ప్రస్తుతానికి డెటాల్ తీసుకున్నాం, చింత లేదు. మీకోసం గాబరా బోలా. మనకు కావాల్సిన సబ్బు అయితే దొరకలేదు. చింత లెమన్ కావాలా, ఏదేదో ఉన్నాయి, వేరే షాప్లో చూద్దాము. ప్రస్తుతంగా ఇక్కడ తొమ్మిది వందల పిల్స్ తక్కువ రేట్లో ఉన్నాయి రగ్గులు అవి చూద్దాం. ఈ రగ్గు రెండు రూపాయలు రెండు సౌ కంషన్ అంటే ఐదు వందల ఆరు వందలు లక్ష దిగారే
ఉమ్.
చూడవచ్చు. రెండు దినాలు అంటే రెండు
ఐదు వందల నలభై.
ఐదు వందల రూపాయలు ఒక రగ్గు. ఇది దిండు, ఇది దీనికి రేట్ లేదు. దీని రేట్ కాయ కాయ నौ పిల్స్ నौ నौ పిల్స్.
బోల్.
ఇది చూసా రగ్గు రగ్గు అయితే బాగుంది కానీ ఐదున్నర అంటే దాదాపుగా ఎంతరా, ఐదు వందల పది పదహైదు వందలు, ఒక వెయ్యి వందలు పర్వాలేదు కదా. పదిహేను వందలు
ఇదెంత?
పదహైదు వందలు. దీంట్లో రెండు రేట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి నాలుగు దినాలు, అది ఐదు దినాలు. ఆ పక్కన అవి బాగున్నాయి.
ఇలా ఇది గుడ్డ కాటన్ లేకుండా ఇది ఉండాలి.
ఏ
పాలి ఇది పాలిస్టర్ కాదు, కాటన్. దీంట్లో దీంట్లో వస్తుంది కాటన్.
ఏ కాటన్ ఇది అన్నం తినడానికి.
చేప
अच्छा है, देंगे एक नौ सौ पीस का हमारे को खाने के लिए खाने के लिए वो आशीष लेता नौ से निकाल, मैं बात करते हैं पीछे से। सुनाता है सुनाता नहीं। ఇవి చూసారా, ఇవన్నీ ఇవన్నీ బట్టలు ఉతుకునే అనమాట. బట్టలు ఉతుక్కునే సెక్షన్
బోల్.
కంఫర్ట్. ఇదంతా బట్టలు ఉతుకున్న తర్వాత వాసన రావడానికి, స్మెల్ గుడ్ ఉండి బాగుండడానికి వేసుకునేది. ఇవన్నీ టైట్ సోప్, డిటర్జెంట్. సైకిల్ అయింది
వచ్చి
ఆయన దానితో వస్తా.
ఆస్తులు అమ్ముకోవాలా
ఆస్తులు అమ్ముకాల.
ఎందుకయ్యా స్వామి?
అన్నా. మళ్ళా చిన్న పల్లె వెలుగు జనం పెరగదు.
సైకిల్ పిల్లలు పిల్లలటి
కాలుతుందా?
పది పది నాలుగు పది నాలుగు యాభై అంటే రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు.
రెండు వేల ఆరు
ఇండియాలో అడిగింటే ఎంత చెప్పారు, ఇది పద్దెనిమిది వందలు. మన ఇంచి లగేజ్
ట్రాన్స్పోర్ట్
మళ్ళీ లగేజ్, మళ్ళీ అది సరిగ్గా పోతుందో లేదో, ఇంటికి పోతుందో.
ట్రాన్స్పోర్ట్ ఎంత పోతుందో తెలియదు, మూడు వేలు అవుతుంది. ఇండియాలో కూడా బెస్ట్.
ఇండియాలో ఉన్నాయి ఈ విషయము.
ఇండియాలో బెస్ట్.
అన్న ఎంతన్నా ఇది?
బ్యాటరీ కూడా లేదు.
ఇక్కడ పని చేస్తున్నాను.
ఇక్కడే పనిచేస్తానమ్మా.
ఎంతన్నా?
అది పదివేలమ్మా, పదివేల నాలుగు వందల యాభై నిమిషా
పదివేల పది దినాలున్నా.
పది దినాలా?
అది పాసిబుల్.
Okay okay.
ఈ సైకిల్ పదహారు దినాలు, పదిహేడు దినాలు.
Remote car, remote car. ఇవన్నీ రిమోట్ కార్లు.
హెలికాప్టర్
హెలికాప్టర్ గాలి ఎగురుతుంది, అది నిజంగా హెలికాప్టర్ మాది ఎగురుతుంది. చూసావా బాణము? ఎప్పుడన్నా వాడినారా మీరు ఎప్పుడన్నా?
ఓకే, బాణం బాణము
బాణం బాణం
చూడు చూడు చూడు. మీది గాడి మీది గాడి ఉన్నదే.
నాదే
అది రిమోట్ రిమోట్ దిగాగ్రి.
నై.
ఇది చూసారు, ఇది మామూలుగా పిల్లలు డ్రైవింగ్ నడిపినట్టు నడుపుతారు. ఛార్జింగ్ పెడితే దీనికి అంతా రిమోట్ సిస్టమ్ అంతా ఉంటుంది. చూసారా, దీంట్లో వైరింగ్ గీరింగ్ అంతా ఉంది. బ్రేక్ వైర్ అనమాట ఇది, ఎక్సిలేటర్ వైర్ అంతా ఉంది. పిల్లలు ఎక్కి నొక్కితే అంతే, ఇంకా ముందు పోతానే ఉంటుంది ముందుకు. మనం హ్యాండ్ మాన్యువల్ కూడా కంట్రోల్ చేయొచ్చు, మనం కూడా కంట్రోల్ చేయొచ్చు. కాకపోతే రేటు నలభై దినాలు. నలభై దినాలు అంటే మీరే ఉంచుకోండి ఎంత ఉంటుందో.
చూసినారా, ఇక్కడ సిటీ సెంటర్లో అన్ని తొమ్మిది వందల ఫిల్స్. ఎవరైనా కువైట్లో ఉంటే వీడియోలు చూస్తుంటే వచ్చి తీసేసుకోండి. అన్ని తొమ్మిది వందల ఫిల్సే, ఆఫర్లు ఉంటాయి.
చూసినారా మా వాడు చుట్టీలో కూడా
చుట్టీలు కూడా మా వాడు డ్యూటీ చేస్తున్నాడు. ఏచ్చా కెత్తా కి బిస్కెటావా
కష్ట
उन्नीस उन्नीस सौ सत्तर पाँच करेक्ट.
కష్టపడి
మస్తాన్?
వద్దు పైలే కొంచెం ఏందన్నా ఇది
మస్తాన్ ఏం కొన్నా మస్తాన్?
బాడీలు కొన్నాడు, బాడీలు
నాకు ఇష్టం అనేసి
బాడీలా?
లే బాడీలు బాడీలు
బాడీలు లోపల బాడీలా?
బాడీలు కాదు ఉంది లేదు, ఒక్కొక్కటి చెప్తారంటారు. అది ఈ నా గురుకుంటే చాలా నా నా పరువు మానం అంతా
జీవితం నాశనం చేస్తాడా?
అదే పైన పెట్టినాడు.
ఇది ఎందుకు తీసుకున్నానంటే
ఈ రికార్డు యానియా
అది
అన్న కనపడట్లేదు అన్న, చీకటిగా ఉంది, నల్లగున్నావు.
ఇక్కడ అట్లా అంటే అట్లా అంటాలే.
చీకట్లో చిత్తకొట్టుడు.
ఈ మాట వేరే వాళ్ళు చెప్తే నువ్వు సిగ్గుపడతావు అయితే మనం నువ్వే చెప్తా. టీ టైం, టీ తాగడానికి వచ్చారు మా తమ్ముళ్ళు.
నువ్వు తాగవా?
నేను టీ తాగను,
ఏమి వాంతులు వచ్చాయా?
పాలు పాలు కావాలా? మూడు పాలు కావాలా?
వాంతిరా బాత్రూమ్ పళ్ళు వస్తుంది.
అరే మేర వేడని కాలే.
ఎలకరే ఎలక ఎలక ఎలక. టీ బాగుంటుంది. టీ వచ్చింది టీ బాగుంటుందా? అబ్బా లైటింగ్ ఆగి ఎవరికయ్యా
वो आइंदा अभी गाड़ी आना की क्यों इतना जल्दी है कि आ रही थी इधर आओ की ओके तुम्हारा फोन कहाँ लिया उनको वीडियो निकाल के उनके पास वेटिंग में चाय पीने वास्ते करके बोले गवर्नमेंट।
ప్యాకెట్ల కర తను చోతే పగల. అరే ఇక్కడికి టీ తాగడానికి వచ్చినాము. టీ టైం, టీ చాలా బాగుంటుంది ఇక్కడ, చాలా ఫేమస్. ఇరానీనా సౌత్ నా కైగరియా Dubai Dubai
Dubai correct
सलाम अलैकुम सर।
Dubai Kadak చాయ్ ఇది చాలా బాగుంటుంది చెప్పేసి ఇక్కడికి వచ్చినాము.
ఫర్వానియా.
పరవానియాలో ఉంది. ఇప్పుడు వీళ్ళు వచ్చారు కదా మా బ్రదర్స్, వీళ్ళ గురించి వెయిటింగ్. లేకుంటే ఇంతవరకు తాగే వాళ్ళము, తాగేసే వాళ్ళము.
రైట్, జూమ్ చేయి, జూమ్ చేయి, ఇంకా జూమ్ చేయి, ఇంకా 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 జూమ్ చేయి.
ఏ ఫ్లైట్ లో పోవాలా?
అదే అది వెళ్ళిపోయారు.
ఏ ఏ ఫ్లైట్ తీసి
అది ఆడ తిట్టారు నువ్వు. అదే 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 ఇండియాకి వచ్చినప్పుడు దీని నుంచి వస్తాము.
కువైట్ ఎయిర్లైన్స్
కువైట్ వెళ్ళి ఎత్తలేదు. అకేబ్ అకేబ్ ఎందుకు రచ్చానా ఎత్తలేదు తీరా.
सात दिनार आठ सौ कहते
వీడు చూడు, వీడు అమ్మాయికి అమ్మాయికి సైడ్ పెట్టి కొడతాడు. వీనికి ఏం చెప్పాలి?
గ్రాంతవాసి కప్పలా ఉండదు.
క్రాంతి కప్పలు అంటారు కదా. కెత్తే బోల్తీరా అబ్దుల్, కెత్తే కెత్తే బోలే అది
दस आदमी के चार దివా
पानी कम
హాజరా.
कैसे?
शादा में सप्लाई करे
देता है।
वो नहीं है, सामने से उठा लो।
सामने उठा दो, एक उठाना।
अरे नहीं है
हाँ होने दिए।
హాజరా.
कैसे?